హాయ్ అండి, welcome to my channel praveenjyothivlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఇంతకు ముందు వీడియోలో ఊరికి వెళ్తున్నామని చెప్పాం కదండి. ఊర్లో పండుగ అనేది జరుగుతుంటే ఊరికైతే వెళ్ళాము. ఇది మా గ్రామ పండుగ అండి. గుడి కట్టిన రోజుని స్మరిస్తూ పండుగ అనేది చేస్తారు మార్చి 19వ తారీఖున. పండుగ అనేది బాగా జరిగిందండి. ఎక్కడ లేని ఆడపడుచులు, ఎక్కడన్నా ఉన్న వాళ్ళు కూడా ఈ పండగకి కంపల్సరీ వస్తారండి. మాకు ఇది పెద్ద పండగలాగా చేస్తారు. క్రిస్మస్ వీటికంటే కూడా ఈ పండగ అనేది బాగా చేసుకుంటామండి. అందుకు ఈ పండగకి కంపల్సరీ ఊరికైతే వెళ్తాము. వెళ్ళినందుకు పండగ అనేది చాలా బాగా జరిగిందండి. పూజ మధ్యలో తీయకూడదని కొన్ని చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసి వీడియోలు అయితే యాడ్ చేశాను. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పూజ అయిన తర్వాత అయితే భోజనాలు ఏర్పాటు చేశారండి. ఇక్కడైతే భోజనం చేసేస్తున్నాము. ఇది శ్రమల కాలం కాబట్టి వెజిటేబుల్స్తోనే భోజనాలు అని పెట్టారండి. ఎంతమంది వచ్చినా తినేటట్టయితే భోజనాలు చేపించి భోజనాలు అయితే మంచిగా పెట్టారు. పొద్దున పూట పూజ అయిన తర్వాత అయితే సాయంత్రం టైంలో ఇలా మా ఊరంతా దేవుణ్ణి అయితే ఊరేగిస్తారండి. ఇంటింటికి ఇలా తీసుకొచ్చి ఎవరికన్నా మొక్కులుంటే మొక్కులు అనేది చెల్లించుకుంటారు. ఎవరైతే ఏవి మొక్కుకుంటారో అవి వాళ్ళ గుమ్మాల ముందు దేవునికైతే అర్పించుకుంటారండి. ఇలా ఊరంతా ప్రతి రోడ్డుకైతే తిరుగుతూ దేవుణ్ణి అయితే దర్శించుకుంటారు. ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఇలా క్యాండిల్స్, అగరబత్తులు ఎవరు స్తోమతను బట్టి వాళ్ళు ఇచ్చుకుంటారండి. అరటికాయ గెలలు, దేవునికి పూలదండలు వేసి అయితే మొక్కులైతే చెల్లించుకుంటారు. ఇది పెద్ద పండగగా భావిస్తారండి మాకు. ఈవినింగ్ టైంలో ఇలా మా గ్రామంలో అయితే దేవుణ్ణి అయితే ఇలా దర్శించుకుంటారు.
ఇలా మా ఇంటి ముందుకు వచ్చిన తర్వాత మా ఇంటి దగ్గరది, మా బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గరది అయితే చిన్న వీడియో లాగా తీసైతే మీ అందరికీ చూపిద్దామని వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. అందరిని అయితే వీడియో తీయలేము కదా, ఒక్కొక్కరికి ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండకపోద్ది అనేసి మా ఫ్యామిలీ వరకు, మా బాబాయ్ వాళ్ళ ఫ్యామిలీ వరకు అయితే వీడియోలో తీశాను. వీళ్ళైతే మా మేనత్తలండి, మా బాబాయ్ గారి ఇల్లు ఇది. మా బాబాయికి నలుగురు అక్కలు. వీళ్ళు ఏమన్నా మా చిన్నాయనమ్మ వాళ్ళ పిల్లలు వీళ్ళు, మా పెద్ద మేనత్త, రెండో మేనత్త, నలుగురు మేనత్తలు వాళ్ళ పిల్లలు, వీళ్ళు పెద్ద ఫ్యామిలీ అండి. మా చింతాత వాళ్ళ ఇల్లు ఇది. వీళ్ళు కూడా ఇక్కడ మొక్కలు అనేది సమర్పించుకుంటున్నారండి. ప్రతి ఇంటి ముందు ప్రతి ఒక్కళ్ళు మొక్కుకున్న మొక్కలైతే ఇలా చెల్లించుకుంటారండి. వీళ్ళందరూ మా ఫ్యామిలీనే, బయట వాళ్ళని తీస్తే బాగుండదు అనేసి మా మేనత్త వాళ్ళని, మా బాబాయ్ వాళ్ళని మా ఫ్యామిలీ వరకే వీడియోలో చూపించానండి. ఈ వీడియో అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends.